హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పదిహేను మంది చిన్నారులు అస్వస్థత, పరిస్థితి విషమం, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. నల్గొండ జిల్లాకు సంబంధించి నాగార్జున సాగర్లో ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంజెక్షన్ వికటించి పదిహేడు మంది అంటే చిన్నారులు అస్వస్థతకు గురై కావడం జరిగింది. వైరల్ ఫీవర్తో ఆసుపత్రికి చికిత్స పొందుతున్న చిన్నారులకు ఇచ్చిన యాంటీబయాటిక్ ఇంజెక్షన్ ఇందుకు కారణం అని చెప్పేసి భావిస్తున్నారు. చిన్నారుల తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం నాగార్జున సాగర్ హిల్ కాలనీ, పైలాన్ కాలనీతో పాటు సాగర్ పరిసర గ్రామాలకు చెందిన ఇరవై ఒకటి మంది చిన్నారులు విష జ్వరాలతో మూడు రోజుల క్రితం నాగార్జున సాగర్లో కమలా నెహ్రూ ఏరియా ఆసుపత్రిలో అయితే చేరారనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్న శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో డ్యూటీలో ఉన్న నర్సు వీరిని వీరిలో పదిహేడు మంది చిన్నారులకు సెలైన్ పెట్టి అనంతరం యాంటీబయాటిక్ ఇంజెక్షన్ అయితే వేశారు. తర్వాత వారిలో పన్నెండు మంది డిశ్చార్జ్ చేశారు. అయితే ఇంటికి వెళ్ళిన అరగంట తర్వాత చిన్నారులు వాంతులు, విరేచనాలు, చలిజ్వరంతో తీవ్ర ఇబ్బంది పడ్డారు. దీంతో తల్లిదండ్రులు రాత్రికి రాత్రే సో ఇక ఎనిమిది మంది చిన్నారులు తిరిగి ఆసుపత్రికి అయితే తీసుకొచ్చారు. దీంతో ఏదో జరిగిందని భావించిన వైద్యులు మిగిలిన నలుగురు చిన్నారులు ఫోన్ చేసి ఆసుపత్రికి పిలిపించారు. వారితో పాటు ఆసుపత్రిలోనే ఉన్న ఐదుగురి పరిస్థితి కూడా అలాగే మారింది. దీంతో మొత్తం పదిహేడు మంది చిన్నారులు ఐసీయూలో తరలించి చికిత్స అందించడంతో ప్రస్తుతం కోలుకుంటున్నారు. అర్ధరాత్రి విషయం తెలుసుకున్న ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ భానుప్రసాద్ ఆసుపత్రిలో చేరుకొని మరో డాక్టర్ని పిలిపించి చిన్నారులకు వైద్య సేవలు అందించారు. దీంతో చిన్నారులు కోలుకుంటున్నారని చెప్పేసి సూపరింటెండెంట్ అయితే తెలియడం జరిగిందనమాట.